Hi, welcome to my channel Rajesh English Club. Friends, heart of the English language ఎవరు? ఎవరు లేకుంటే సెంటెన్సెస్ లేవు, ఎవరు లేకుంటే అసలు టెన్సెస్ లేవు, అసలు ఎవరు లేకపోతే ఇంగ్లీష్ లేనే లేదు అని క్వశ్చన్ కనుక వేస్తే వచ్చేటువంటి ఆన్సరు verbs. Verbs అంత ఇంపార్టెంట్ అండి. మరి అటువంటి verbs, అటువంటి యాక్షన్ వర్డ్స్ తెలుగులో ఒక వంద వర్డ్స్, వంద యాక్షన్స్ని మనం ఇంగ్లీష్లో చెప్పడం వస్తే, వాటి యొక్క conjugations V one V two V three forms మనకు తెలిస్తే చాలా నాలెడ్జ్ మన దగ్గర ఉన్నట్టు లెక్క. అందుకే ఈ రోజు క్లాస్లో మీకు నేను ఒక హండ్రెడ్ వెర్బ్ ఫామ్స్ అనేటువంటి చెప్పబోతున్నాను తెలుగు నుంచి ఇంగ్లీష్లో. వీటిని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేటువంటి విషయాన్ని నేను క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇవి వస్తేనే సో మీ కాంపిటేటివ్ ఫీల్డ్లో కావచ్చు, మీ యొక్క అకాడమిక్స్లో కావచ్చు, మీరు వర్బ్స్ని పాజిటివ్గా డీల్ చేయగలరు. సో ఈ రోజు క్లాస్లో వీటి గురించి క్లియర్గా తెలుసుకోండి. ఫస్ట్ది పాడడం. పాడడం అంటే ఏమంటారండి? సింగ్. దీని యొక్క కాంజుగేషన్ సో అంటే V one V two V three చెప్తాను. సింగ్, శాంగ్, సంగ్. అవసరమైన చోట నోట్ చేసుకోండి. నెక్స్ట్ కనుగొనడం. కనుగొనడాన్ని ఫైండ్ అంటారు. Find, find, found, found. కలవడం మీట్, మీట్, మెట్, మెట్. పోగొట్టుకోవడం లూజ్, లూజ్, లాస్ట్, లాస్ట్. వెలిగించడం లైట్, లిట్, లిట్ లేదా లైట్, లైటెడ్, లైటెడ్ ఏదైనా చెప్పొచ్చండి. కలిగి ఉండడం have, had, had లేదా హ్యాస్, హ్యాడ్, హ్యాడ్. సో సింగులర్స్కి వచ్చేటప్పుడు హ్యాస్ తీసుకుంటాం వి వన్గా, ప్లూరల్స్కి హ్యావ్ అనేటువంటి తీసుకుంటాం, ఐకి కూడా హ్యావ్ తీసుకుంటామండి. హ్యావ్ లేదా హ్యాజ్ ప్రెజెంట్లో, had, had past, past participle. వేలాడదీయడం hang, hang, hung, hung. మునగడం సింక్, సింక్, శాంక్, సంక్. కొరకడం బైట్, బైట్, బిట్, బిటన్. దొంగిలించడం స్టీల్, స్టీల్, స్టోల్, స్టోలెన్. చించడం టియర్, టోర్, టోర్న్. విసరడం throw, throw, threw, thrown. Next లేవడం. లేవడం వేక్, ఓక్, ఓకెన్. ధరించడం వియర్, ఓర్, ఓర్న్. గెలవడం విన్, వన్, వన్. వెతకడం seek, seek, sought, sought. Next ఊపడం స్వింగ్, స్వాంగ్, స్వంగ్.
ప్రదర్శించడం షో, షో, షోడ్, షోడ్. పోరాడడం ఫైట్, ఫైట్, ఫాట్, ఫాట్. బహుమతి ఇవ్వడం ప్రెజెంట్, ప్రెజెంట్, ప్రెజెంటెడ్, ప్రెజెంటెడ్. ప్రార్థించడం ప్రే, ప్రే, ప్రేడ్, ప్రేడ్. ప్రతిస్పందించడం రియాక్ట్, రియాక్ట్, రియాక్టెడ్, రియాక్టెడ్. తగ్గించడం రెడ్యూస్, రెడ్యూస్, రెడ్యూస్డ్, రెడ్యూస్డ్. చెప్పడం సే, సే, సెడ్, సెడ్. ఆలోచించడం థింక్, థింక్, థాట్, థాట్. ప్రయత్నించడం ట్రై, ట్రై, ట్రైడ్, ట్రైడ్. అవసరం నీడ్, నీడ్, నీడెడ్, నీడెడ్. నివసించడం లివ్, లివ్, లివ్డ్, లివ్డ్. నడపడం డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్. కొట్టడం బీట్, బీట్, బీటన్. వంచడం బెండ్, బెంట్, బెంట్. నిర్మించడం బిల్డ్, బిల్ట్, బిల్ట్. తీసుకురావడం బ్రింగ్, బ్రింగ్, బ్రాట్, బ్రాట్. ఎన్నుకోవడం చూజ్, చోజ్, చోజన్. త్రవ్వడం డిగ్, డిగ్, డగ్, డగ్. చేయడం do, do, did, done. గీయడం డ్రా, డ్రా, డ్రూ, డ్రాన్. కలగనడం డ్రీమ్, డ్రెమ్ట్, డ్రెమ్ట్. ఆహ్వానించడం ఇన్వైట్, ఇన్వైటెడ్, ఇన్వైటెడ్. ఉంచడం కీప్, కీప్, కెప్ట్, కెప్ట్. వినడం లిసన్, లిసన్డ్, లిసన్డ్. చేరడం జాయిన్, జాయిన్, జాయిన్డ్, జాయిన్డ్. గ్రహించడం రిసీవ్, రిసీవ్, రిసీవ్డ్, రిసీవ్డ్. కనుగొనడం ఫైండ్, ఫైండ్, ఫౌండ్, ఫౌండ్. ఇంకో చోట ఎక్కడ వచ్చిందా ఇది ఏమో మరి, దాదాపు రిపీట్ కాకుండా చూసా. మొదలు పెట్టడం బిగిన్ లేదా start, begin, began, begun. Start, started, started ఏదైనా చెప్పొచ్చు. వాదించడం ఆర్గ్యూ, ఆర్గ్యూడ్, ఆర్గ్యూడ్. పట్టుకోవడం క్యాచ్, క్యాచ్, కాట్, కాట్. సేకరించడం కలెక్ట్, కలెక్ట్, కలెక్టెడ్, కలెక్టెడ్. తెరవడం ఓపెన్, ఓపెన్, ఓపెన్డ్, ఓపెన్డ్. నివసించడం లివ్, లివ్డ్, లివ్డ్. ఇది నివసించడం వచ్చింది అనుకుంటా, రైట్.
సరే అండి, ఇది సెకండ్ టైం వచ్చింది, ఒకసారి చూసుకోండి. వినడం, వినడాన్ని లిసన్ అనొచ్చు లేదా హియర్ అనొచ్చు. ఇక్కడ కూడా వచ్చినట్టుంది. సో ఆటోమేటిక్గా ఇక్కడ హియర్ తీసుకోండి. Here, heard, heard. రక్షించడం ప్రొటెక్ట్, ప్రొటెక్ట్, ప్రొటెక్టెడ్, ప్రొటెక్టెడ్. దాక్కోవడం హైడ్, హిడ్, హిడెన్. నేర్చుకోవడం లెర్న్, లెర్న్డ్, లెర్న్డ్. నెక్స్ట్ మర్చిపోవడం ఫర్గెట్, ఫర్గాట్, ఫర్గాటన్. తెలుసుకోవడం నో, నో, న్యూ, నోన్. ఏడవడం క్రై, క్రై, క్రైడ్, క్రైడ్. తయారు చేయడం మేక్, మేడ్, మేడ్. తీసుకోవడం, తీసుకోవడం టేక్, టేక్, టుక్, టేకెన్. బోధించడం టీచ్, టీచ్, టాట్, టాట్. నవ్వడం లాఫ్, లాఫ్, లాఫ్ట్, లాఫ్ట్. ఊడ్చడం స్వీప్, స్వీప్, స్వెప్ట్, స్వెప్ట్. నిద్రపోవడం స్లీప్, స్లెప్ట్, స్లెప్ట్. శుభ్రం చేయడం క్లీన్, క్లీన్, క్లీనెడ్, క్లీనెడ్. గిల్లడం పించ్, పించ్, పించ్డ్, పించ్డ్. ఆడడం ప్లే, ప్లే, ప్లేడ్, ప్లేడ్. పరిగెత్తడం రన్, రన్, ర్యాన్, రన్. ఎగరడం జంప్, జంప్, జంప్డ్, జంప్డ్. ఊదడం అంటే ఊదడం బ్లో, బ్లూ, బ్లోన్. లాగడం పుల్, పుల్, పుల్డ్, పుల్డ్. నెట్టడం అంటే దొబ్బడం పుష్, పుష్, పుష్డ్, పుష్డ్. ఎదురు చూడడం వెయిట్, వెయిటెడ్, వెయిటెడ్. ఈదడం స్విమ్, స్వామ్, స్వమ్. వండడం కుక్, కుక్, కుక్డ్, కుక్డ్. ఎక్కడం క్లైంబ్, క్లైంబ్, క్లైంబ్డ్, క్లైంబ్డ్. ప్రాకడం క్రాల్, క్రాల్, క్రాల్డ్, క్రాల్డ్. చెల్లించడం పే, పే, పెయిడ్, పెయిడ్. ఎగరడం ఫ్లై, ఫ్లై, ఫ్లూ, ఫ్లోన్. రాయడం రైట్, రోట్, రిటన్. చదవడం రీడ్, రెడ్, రెడ్. నానబెట్టడం సోక్, సోక్డ్, సోక్డ్. అడగడం ఆస్క్, ఆస్క్డ్, ఆస్క్డ్. కత్తిరించడం కట్, కట్, కట్. చేయడం do, did, done. Next కోరుకోవడం వాంట్, వాంట్, వాంటెడ్, వాంటెడ్. కొనడం బై, బాట్, బాట్. అమ్మడం సెల్, సోల్డ్, సోల్డ్. ఉతకడం వాష్, వాష్డ్, వాష్డ్. తినడం ఈట్, ఏట్, ఈటన్. ప్రేమించడం లవ్, లవ్డ్, లవ్డ్. పిలవడం కాల్, కాల్డ్, కాల్డ్.
తిట్టడం స్కోల్డ్, స్కోల్డ్, స్కోల్డెడ్, స్కోల్డెడ్. పట్టుకోవడం హోల్డ్, హోల్డ్, హెల్డ్, హెల్డ్. ఇష్టపడడం లైక్, లైక్డ్, లైక్డ్. గుర్తుంచుకోవడం రిమెంబర్, రిమెంబర్, రిమెంబర్డ్, రిమెంబర్డ్. కాల్చడం బర్న్, బర్న్, బర్న్ట్, బర్న్ట్. చూడడం సి, సి, సా, సీన్. దర్శించడం విజిట్, విజిటెడ్, విజిటెడ్. వాసన చూడడం స్మెల్, స్మెల్ట్, స్మెల్ట్. మృంగడం స్వాలో, స్వాలోడ్, స్వాలోడ్. మూయడం క్లోజ్, క్లోజ్డ్, క్లోజ్డ్. త్రాగడం డ్రింక్, డ్రాంక్, డ్రంక్. ఆలోచించడం థింక్, థాట్, థాట్. సో ఇవ్వండి మనం రెగ్యులర్గా ఉపయోగించేటువంటి ఒక హండ్రెడ్ verbs. సో వీటి గురించి జాగ్రత్తగా గుర్తుంచుకోండి, అవసరమైన చోట నోట్ చేసుకోండి, వీటిని నేర్చుకోండి, సిచ్యువేషన్లో యూజ్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి మన వీడియో. మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.